అందరికీ నమస్కారం అండి. నిన్ననే మనం సివిల్ సర్వీస్ డే నిర్- ఆ, జరుపుకున్నాము. అంటే మంచి అంటే ఉత్తమమైన అధికారుల గురించి మనం గొప్పగా చెప్పుకున్నాం నిన్ననే సివిల్ సర్వీసెస్ డే. నిన్ననే మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ ఆ, మాజీ ఐపీఎస్ ఆఫీసర్ ఆంజనేయులు ఆంజనేయులు గారిని అరెస్ట్ చేశారు సిఐడి అధికారులు. వైసీపీ ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు హైదరాబాద్ అదుపు తీసుకుని ఏపీకి తరలిస్తున్న సిఐడి అధికారులు. ఆ, ముంబై నటి జత్వాని వేధింపుల కేసులో సిబి పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్. చూడండి, ఇలాంటి అధికారులు అంటే పాలకులకు ప- ఇంతకుముందు గతంలో మన supreme court chief justice N V Ramana గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. దేశంలో బ్యూరోక్రాట్లు, పోలీస్ ఆఫీసర్ల తీరు సరిగ్గా లేదు, రూలింగ్ పార్టీ నేతలతో అంటగాగుతున్న అంటగాగుతున్నారు. ఎస్, సిజే గారు, మాజీ, ప్రస్తుతం మాజీ సిజే గారు. ఆ, దేశంలో కొందరు బ్యూరోక్రాట్లు, పోలీసు అధి అధికారుల బిహేవియర్ ఏమాత్రం చక్కగా లేదని supreme court chief justice N V Ramana మరొకసారి తీవ్రంగా మండిపడ్డారు. అంటే ఈ ఈ కంటెంట్ అంటే ఆర్టికల్ తను చెప్పింది ఒక కొన్ని సంవత్సరాల క్రితం అండి. ఇప్పుడు మనం అంటే నిన్న పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్ గురించి మనం ఈ వ్యాఖ్యలు మనం తీసుకుంటున్నాము. అంటగలుగుతున్నారు. ప్రధానంగా పోలీస్ ఆఫీసర్ల పనితీరుపై తన దృష్టికి చాలా అంశాలు వచ్చాయని, బ్యూరోక్రాట్లు, పోలీస్ అధికారులపై వచ్చే కంప్లైంట్లపై విచారణకు ప్రత్యేకంగా హైకోర్టు చీఫ్ జస్టిస్ల ఆధ్వర్యంలో స్టాండింగ్ కమిటీలను చేయాలని కూడా ఒక దశలో ఆలోచించామని చెప్పారు. చూడండి, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మాజీ, ఇప్పుడైతే మాజీ, గతంలో చూడండి, పోలీసులు పాలకుల పాదసేవ మానాలి. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ నిజం ఇది, ప్రస్తుతం కాదు, గత తెలంగాణలో అయితే అదే జరుగుతుంది, ఏపీలో అదే ఇంతకుముందు అలాగే జరిగింది. హ్మ్? పోలీసులు అధికార పార్టీ కొమ్ము కాయడం క- కలవరపెట్టే ధోరణి. రాజకీయ రా- పాలక పార్టీ నేతల ప్రాపకం కోసం పోలీసులు దేనికైనా సిద్ధపడుతున్నారు. ఈ సంప్రదాయానికి తెరపడాలి సిజే ఎన్వి రమణ. హ్మ్? పోలీసులు అధికార పార్టీకి కొమ్ము కాయడం ఇబ్బందికర ప్ర- ఇబ్బందికర సంప్రదాయంగా మారిందని సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. చూడండి, గతంలో క్లియర్గా ఆ, నేను లింక్స్ అని పెడతానండి. ఇప్పటికైనా మారండి. ఆ, మీ బ్యూరోక్రాట్స్, ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా ఉన్నత స్థానంలో అధికారులు, ప్రభుత్వ అధికారులు రాజ్యాంగాన్ని గౌరవించడం నేర్చుకోండి. మీరు ప్రజలకు జవాబుదారితనంగా పనిచేయడం నేర్చుకోండి. పాలకులు చెప్పినట్టు వింటే ఏదో ఒక రోజు తప్పకుండా ఏదో ఒక రోజు ప్రభుత్వాలు మారుతాయి, వచ్చే వాళ్ళతో మీరు తప్పకుండా జైలుకు వెళ్ళాల్సిందే, వెళ్తారు. దృష్టిలో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలకు జవాబుదారంగా పనిచేయండి మీరు అని ఐఏఎస్లను ఐపీఎస్లను ప్రజా సంకల్పం గ్రూప్ మీడియా ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. బాపట్ల కృష్ణ, ప్రజా సంకల్పం నుంచి.